ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర డిప్యూటీ ముఖ్యమంత్రిగా బాధ్యతలు చేపట్టిన పవన్ కళ్యాణ్ ప్రస్తుతం రాజకీయాల్లో ఎంత బిజీగా ఉన్నా కమిట్ అయిన సినిమాలను ఫినిష్ చేసే పనిలో పడ్డారు. ప్రజల కోసం నిరంతరం పనిచేసే నేతగా పేరు తెచ్చుకున్న పవన్ నిర్మాతలను సైతం దృష్టిలో ఉంచుకుని ఇచ్చిన మాట మేరకు ప్రాజెక్టులను చకచకా ఫినిష్ చేస్తున్నారు. పవన్ నటిస్తున్న చిత్రాల్లో ఓజీ, ఉస్తాద్ భగత్ సింగ్, హరిహర వీరమల్లు ఉన్నాయి. ఎన్నికల ముందు ఈ సినిమాల షూటింగ్లు పూర్తి కాలేకపోయాయి. తర్వాత ఎన్డీఏ కూటమి ప్రభుత్వం అధికారంలోకి రావడంతో పవన్ మళ్లీ తన సినిమాల షూటింగ్స్ ను మొదలుపెట్టారు. ఇటీవలే ఆయన ఓజీ, హరిహర వీరమల్లు చిత్రాల షూటింగ్ లో పాల్గొన్నారు. మధ్యలో పవన్ కుమారుడు మార్క్ శంకర్ కు సింగపూర్ లో అగ్ని ప్రమాదం జరగడంతో పవన్ వెంటనే అక్కడికి వెళ్లి 2 రోజులు అక్కడే గడిపి తిరిగి ఇండియాకు వచ్చారు. ఈ కారణంగా కొంతకాలం షూటింగ్ కు బ్రేక్ పడింది. ఇప్పుడు తిరిగి మళ్లీ షూటింగ్స్ లో పాల్గొంటూ హరిహర వీరమల్లు సినిమాకు సంబంధించి తన పాత్ర పూర్తి చేశారు. సుజిత్ దర్శకత్వంలో తెరకెక్కుతున్న ఓజీ సినిమాలో కూడా తాను పాల్గొంటున్నారు. ఓజీ సినిమా షూటింగ్ ను త్వరగా పూర్తి చేసి దసరాకు ప్రేక్షకుల ముందుకు తీసుకురావాలని టీం ప్లాన్ చేస్తోంది. పవన్ తన డేట్స్ ను స్పెషల్ గా కేటాయిస్తూ సినిమాను త్వరగా ముగించేందుకు ప్రణాళికలు వేస్తున్నట్టు సమాచారం. ఓజీ సినిమా కథ విషయానికొస్తే ముంబై బ్యాక్ డ్రాప్ లో ఓ గ్యాంగ్స్టర్ జీవితాన్ని ఆధారంగా తీసుకుని రూపొందుతున్న సినిమా. పవన్ పాత్రలో ఎన్నో మలుపులు, యాక్షన్ సన్నివేశాలు, ఎమోషనల్ డైరెక్షన్స్ ఉండబోతున్నాయట. సుజిత్ కూడా సాహో సినిమా తర్వాత ఒక బలమైన కంబ్యాక్ ఇవ్వాలనే నమ్మకంతో ఈ చిత్రాన్ని డైరెక్ట్ చేస్తున్నాడు. ఈ సినిమాకి సంబంధించి క్లైమాక్స్ ట్విస్ట్ లీక్ అయిందని సోషల్ మీడియాలో ఓ వార్త వైరల్ అవుతోంది. గతంలో కూడా ఇలాంటి ట్విస్ట్లు కొన్ని సినిమాల్లో వచ్చినా ఓజీ సినిమాలో ఈ ఎపిసోడ్ ను చాలా ఎమోషనల్ గా తెరకెక్కిస్తున్నట్టు తెలుస్తోంది. మరి ఓజీ మూవీతో పాన్ ఇండియా లెవెల్లో హిట్ కొట్టి ఫ్యాన్స్ కి ఫుల్ ట్రీట్ ఇస్తారో లేదో చూడాలి.